breaking news చూస్తూ ఉన్నాము. రన్నింగ్ ట్రైన్ అత్యాచారం కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతూ ఉంది. అయితే పోలీసుల అదుపులో ఉన్నాడు నిందితుడు జొన్నలగడ్డ రాజారావు. రాజారావుది పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం లక్కరాజు గార్లపాడు. అయితే రెండు నెలల క్రితం కేరళ మహిళపై కూడా ఈ అగంతకుడు అత్యాచారం చేసినట్లుగా గుర్తించారు పోలీసులు. గుంటూరు పెదకూరపాడు మధ్య సంత్రగచ్చి ఎక్స్ప్రెస్ లోని లేడీస్ బోగిలో ప్రయాణికురాలపై అత్యాచారం చేశాడు. చర్లపల్లి జీఆర్పీ పోలీసులకు బాధిత మహిళ ఫిర్యాదు చేసింది. ఈ కేసుపై గుంటూరు జిల్లా నడికుడి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే రైల్వే స్టేషన్లో సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా విచారణ చేపట్టారు పోలీసులు. సాంకేతిక ఆధారాలతో నిందితుడిని గుర్తించారు పోలీసులు. అయితే ఆ మొన్న ట్రైన్లో ప్రయాణిస్తూ ఉంది మహిళ. సడన్ గా ఒక స్టేషన్ రాగానే యగంతకుడు ట్రైన్లోకి ప్రవేశించి మహిళని కత్తితో బెదిరించి ఆ మహిళ దగ్గరున్న ఫోన్ అలాగే హ్యాండ్ బ్యాగ్ లాక్కుని ఆ మహిళ మీద అత్యాచారం చేశాడు. చేసి ఆ మహిళ కేకులు వేయడంతో గట్టి గట్టిగా తర్వాత స్టేషన్ రాగానే అక్కడి నుంచి ఆమెను తోసేసి అక్కడి నుంచి బయటకు వచ్చేసాడు. ఆమె అక్కడ దగ్గరలో ట్రైన్ ఆగిన తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేద్దాం అనుకుని భయభ్రాంతులకు గురైన మహిళ చివరి స్టేషన్ వచ్చే వరకు ఆగి చర్లపల్లిలో దిగిన తర్వాత అక్కడ పోలీసులకి అక్కడ ఎవరైతే రైల్వే స్టేషన్లో మనకి ఆర్పీఎఫ్ పోలీసులు ఉంటారో వాళ్ళతో చెప్పి పోలీసులకు వెళ్ళి ఫిర్యాదు చేసి జరిగిందంతా చెప్పింది. జరిగిందంతా చెప్పిన తర్వాత పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం ప్రారంభించి ఎక్కడైతే ఆ అగంతకుడి దుండగుడు ఉన్నాడో, ఈ దుండగుడు ఎక్కడైతే దిగాడో సో ఆ స్టేషన్ ఎక్కడో కనుక్కుని అక్కడున్న సీసీ కెమెరాలు పట్టుకుని ఆ దుండగుడిని పట్టుకునే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం దుండగుని అయితే ఆ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సో అదుపులోకి తీసుకుని విచారిస్తే తెలిసింది ఏంటంటే రెండు నెలల క్రితం ఒక కేరళ మహిళ మీద కూడా ఈ దుండగుడు అత్యాచారం చేసినట్లుగా పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. సో రైల్వే స్టేషన్ లో సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా దుండగుడిని పోలీసులు గుర్తించారు. గుర్తించి నిందితుడిపై కేసు నమోదు చేశారు ప్రస్తుతం. సో పోలీసులు దీనికి సంబంధించి మనకి పోలీసులే కాదు ఆర్పీఎఫ్ పోలీసులు కూడా కొన్ని జాగ్రత్తలు అయితే చెప్తూ ఉన్నారు. ఎవరైతే ఒంటరిగా మహిళలు ట్రావెల్ చేస్తూ ఉంటారో ఒకవేళ వాళ్ళు వెళ్తున్న ట్రైన్లో కానివ్వండి, బస్సులో కానివ్వండి ప్రయాణికులు లేకపోతే జాగ్రత్తగా ఉండి వాళ్ళ సమాచారాన్ని వేరే వాళ్ళకి అందించి సో ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలని చెప్పి కొన్ని ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఇలాంటి టైంలో వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం తెలియడానికి కొన్ని టెక్నిక్స్ కూడా ఆర్పీఎఫ్ పోలీసులు చెప్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. సో గతంలో కూడా ఇలాంటి ఘటనను మనం చూసాము. సో ప్రస్తుతం మహిళ చాలా ధైర్యంగా ముందుకొచ్చి దీనికి సంబంధించి వివరాలు కూడా పోలీసులకి చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసులు కూడా దీన్ని అభినందించి ఆ మహిళకి వెంటనే హాస్పిటల్కి తరలించి కొన్ని పరీక్షలు చేయించి మహిళకి తగిన భద్రత కల్పించారు. సో ప్రస్తుతం అయితే ఈ రేప్ కేసుపై గుంటూరు జిల్లా నడికుడి పోలీసులు అయితే దర్యాప్తు ప్రారంభించిన తర్వాత ఏవైతే రైల్వే స్టేషన్లో సీసీ కెమెరాలు ఉన్నాయో, సో ఈ దుండగుడు ఎక్కడ ట్రైన్ ఎక్కాడు, సో ఎంతసేపు ట్రైన్లో ఉన్నాడు, సో ఎప్పుడు ట్రైన్ ఏ స్టేషన్లో దిగాడు అనే దాని మీద ఫుల్ క్లారిటీ వచ్చి మొత్తం కూడా వాళ్ళు ఆ సీసీ కెమెరాలు రైల్వే స్టేషన్లో మనకి సాధారణంగా సీసీ కెమెరాలు ఉంటాయి. సో ఆ సీసీ కెమెరాలని పట్టుకుని వాటిలో ఉన్న ఫుటేజ్ తీసుకుని సో దాని ఆధారంగా సో ఈ దుండగుడిని వెంటనే పట్టుకోవడం జరిగింది. సో రన్నింగ్ ట్రైన్ రేప్ కేసులో పోలీసు దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో పోలీసులు అదుపులో జొన్నలగడ్డ రాజారావు ఉన్నాడు. సో జొన్నలగడ్డ రాజారావుగా వ్యక్తిని గుర్తించి వెంటనే ఆ రాజారావుని అదుపులోకి తీసుకున్నారు. సో వివరాల్లోకి వెళ్తే కనుక రాజారావుది పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం లక్కరాజుగార్లపాడు అని తెలిసింది. అయితే రెండు నెలల క్రితం కేరళ మహిళపై కూడా ఈ అత్యాచారం చేశాడు.